నేను పారిపోతున్నాను అనేకానేక ప్రేమల నుండి అస్పష్టపు దారుల్లోకి. నేను రాటుదేలుతున్నాను సహజ సిద్ధ సౌకుమార్యాల నుంచి స్పందన లేని దారుల్లోకి. నేను మారిపోతున్నాను అసహనపు దారుల్లో నుంచి నవ్వులు వెదజల్లే శాంతంలోకి. నేను కఠినమవుతున్నాను సుతిమెత్తని భావాల నుంచి లెక్క చేయని ఒంటరితనంగా. నేను అంతరించిపోతున్నాను నా నుంచి నాకు దొరకకుండా సుడులు తిరిగే దారుల్లోకి. నేను అదృశ్యమవుతున్నా నా అన్న అస్తిత్వాల నుంచి, నాది అనుకున్న ఆస్తుల నుంచి. మరలిపోతున్నాను నమ్మకాల మైకాల నుంచి నేను అనే నిజంలోకి. నేను పారిపోతున్నాను అనేకానేక ప్రేమల నుండి అస్పష్టపు దారుల్లోకి.